Hi hello friends, welcome back to my channel. ఈరోజు అయితే నేను chilli chicken చేసి చూపిస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇదైతే ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఫస్ట్ అయితే చికెన్ని వాష్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడైతే నేను దీంట్లో మసాలాలు యాడ్ చేస్తున్నాను. ఫస్ట్ అయితే పసుపు వేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత కొంచెం సాల్ట్ వేసు వేసుకోండి. ఆ తర్వాత ఏంటి నేనైతే దీంట్లో పెరుగు వేస్తున్నాను. ఒక కప్పు వరకు పెరుగు తీసుకోండి. పెరుగు వేసుకున్న తర్వాత నేను ఒక మిశ్రమం అయితే చూపిస్తాను. అదైతే మసాలా ఎలా చేసుకోవాలో దాని తర్వాత నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే మసాలా యాడ్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడైతే ఇలా మసాలా మొత్తం వేసి ఇలా మొత్తం ఈ మిశ్రమం అనేది మొత్తం బాగా మిక్స్ చేసి ఒక గంట లేదా రెండు గంటల వరకు మనము పక్కన పెట్టేసుకోవాలి. ఇదైతే ఈ మసాలా ఎలా చేశారో చూపిస్తాను. ఫస్ట్ ఒక పెద్ద సైజ్ ఆనియన్ తీసుకొని కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకోండి. ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. ఇప్పుడైతే ఒక పది నుంచి పదకొండు మిరపకాయలు, ఒక గుప్పెడు కొత్తిమీర వేసుకోండి. బాగా వాష్ చేసుకొని ఇలా వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్ వేసి ఇది అయితే గ్రైండ్ చేసుకోండి. మిరపకాయలు వేసాను చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి chilli chicken అనేది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇలాగైతే నేను మిక్స్ చేసుకుంటున్నాను. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత నేను చూపించాను కదా, అలా చికెన్లో వేసి మొత్తం వన్ బై వన్ అనేది మనం మిక్స్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా ఒక గంట వరకు నానిన ఈ మసాలా చికెన్ మొత్తం అయితే మనము ఫస్ట్ అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని కుక్కర్ పెట్టేసుకోండి. కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని రెండు మూడు పచ్చిమిర్చీలు కట్ చేసుకొని వేసుకోండి. ఆ తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. ఆ తర్వాత రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి వేసుకొని ఇవన్నీ మసాలాలు కొంచెం ఫ్రై చేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం బాగా కలిపేసుకోండి ఒకసారి అయితే. మసాలాలు మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకున్న తర్వాత మంచిగా వేగిన తర్వాత అయితే మనము ముందుగా చూపించాను కదా చికెన్ మిశ్రమం మొత్తం దీంట్లో వేసుకోండి. ఇలా కుక్కర్లో మొత్తం వేసేసుకొని కలిపేసుకోండి బాగా. ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత ఇదైతే ఈ నూనెలో ఉడుకుతూ ఉంటుంది. ఇక పది నిమిషాల వరకు ఈ చికెన్ అయితే మనము ఉడకనిద్దాము ఇలా కుక్కర్లోనే. ఇలా కలుపుకోండి ఒకసారి. బాగా కలిపేసుకున్న తర్వాత దీంట్లో నుంచి ఆయిల్ వదులుతూ ఉంటుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనము కొంచెంసేపు దీంట్లోనే ఒక పది నిమిషాల వరకు ఇలాగే పెడతాము. ఆ తర్వాత అయితే చూడండి ఇలాగైతే ఉంటుంది. దాని తర్వాత అయితే మనము విజిల్ కోసం పెట్టేద్దాము. ఇప్పుడైతే మనకు చికెను దగ్గర పడుతుంది.
బాగా ఉడికిపోతుంది. ఒకసారి కలిపేసుకొని ఇలా కొంచెం దీంట్లో వాటర్ ఉంది కదా, అది ఇంకిపోయేంత వరకు చూసుకోండి. అంతే ఫ్రెండ్స్, ఇలా ఈజీగా సింపుల్గా అయితే మనం chilli chicken చేసుకొని రోటీలోకైనా సైడ్ డిష్ లాగైనా చేసుకోవచ్చు. నా ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.